కేంద్రప్రభుత్వం డ్రైవర్లకు విధించిన హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం ఆల్ డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గోదావరిఖని పట్టణంలో బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఆల్ డ్రైవర్స్ యూనియన్ అధ్యక్షులు కీసరి సదయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం విధించిన హిట్ అండ్ రన్ పేరుతో డ్రైవర్లపై ఏడు లక్షల రూపాయల జరిమానా, పది సంవత్సరాలు జైలు శిక్ష విధించడం అమానుషమని అన్నారు. డ్రైవర్లపై అకారణంగా చేయి చేసుకున్న వారిపై ప్రభుత్వం తగు చట్టం చేసి డ్రైవర్లను రక్షించాలని కోరారు. డ్రైవర్స్ సంక్షేమ బోర్డును తక్షణమే అమలు చేయాలని, ప్రతి డ్రైవర్కు బీమా సౌకర్యం కింద ఐదు లక్షల నుండి పది లక్షల వరకు కల్పించాలని డిమాండ్ చేశారు.
పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ఆఫీస్ గారికి మా యొక్క వినతి పత్రం మరి కలెక్టర్ గారికి డ్రైవర్ల పక్షాన ఆల్ డ్రైవర్ యూనియన్ పెద్దపల్లి జిల్లా నుంచి ఇలా రామగుండం నుంచి బయలుదేరడం జరిగింది. ఇంకా మా డ్రైవర్ సోదరులు అనేకమైన మంది మరి రామగుండం టర్నింగు, అలాగనే ఐఓసి, ఇంకా పెద్దపల్లి నుంచి తరలి రావడం జరుగుతుంది. ఈ యొక్క బైకు ర్యాలీ ద్వారా పోయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఏదైతే మా డ్రైవర్లపై ఈ చట్టం పెట్టిందో హిట్ అండ్ రన్, దాన్ని వెంటనే రద్దు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న ఆల్ డ్రైవర్ యూనియన్ నుంచి. దీనికి గాను ఈరోజు రామగుండం వచ్చి మరి డ్రైవర్లు, ఆల్ డ్రైవర్ యూనియన్ ప్రతి ఒక్క డ్రైవరు మూడు చక్రాల బండి నుంచి ముప్పై ఆరు చక్రాల వాహనం వరకు ఈరోజు ఈ స్ట్రైక్లో పాలు పొందుతారు. ఒకవేళ దీన్ని వెంటనే రద్దు చేయకపోతే మా యొక్క సమ్మెను విజయవంతం చేస్తాం, రోడ్ల మీదకి వస్తాం. ఇది శాంతియుతంగా మేము ఈరోజు వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తున్నాం. ఈ వినతి పత్రంపై ఒకవేళ యాక్షన్ తీసుకొని పక్షాన మేము సమ్మెకు దిగుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఆల్ డ్రైవర్స్ యూనియన్ నాయకులు గుర్రాల తిరుపతి, సెలివేరు నరేష్, షేక్ వైలుద్దీన్, నల్లాల శ్రీనివాస్, పడాల వెంకటేష్, పిట్టల రవి, ఎదునూరి సతీష్, సూరం శ్రీనివాస్, రాజు, సంజీవ్, శ్రీనివాస్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.